అది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు వైశాఖి పండుగ రోజున సరిగా నూట ఆరు సంవత్సరాల క్రితం అమృత్సర్లోని jallianwala Baghలో వేలాది మంది నిరాయుధులైన ప్రజలు సమావేశమయ్యారు. స్వతంత్ర సమర యోధులు సైఫుద్దీన్ కిచ్లు మరియు సత్యపాల్ అరెస్టులకు నిరసనగా శాంతియుతంగా సమావేశమయ్యారు. కానీ అదే సమయానికి వచ్చిన బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ ఎలాంటి హెచ్చరికలు లేకుండా సైన్యంతో కాల్పులు ప్రారంభించాడు. పది నిమిషాల పాటు పదహారు వందల యాభై బుల్లెట్లు. తప్పించుకునే మార్గమే లేదు. బయటి గేటు ఒక్కటే, అది కూడా సైనికులతో బంద్. నిమిషాల వ్యవధిలోనే వందలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు అనే తేడా లేకుండా అందరిపైన కాల్పులు జరిగాయి. తప్పించుకోవడానికి గోడలు ఎక్కిన వారు, బావిలో దూకిన వారు బలయ్యారు. ఈ దురంతం దేశాన్ని కదిలించింది. రవీంద్రనాథ్ ఠాగూర్ సర్ అనే బిరుదు వదిలేశారు. గాంధీ స్వదేశీ ఉద్యమాన్ని వేగవంతం చేశారు. jallianwala Bagh ఊచకోత ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహానికి గురిచేసింది మరియు స్వాతంత్ర ఉద్యమానికి మరింత ఊపునిచ్చింది. మీకు ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.